జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 802వ నామాన్ని చేరుకున్నాం. పంచభూత మహాగ్రాస నామం. మహాగ్రాసం అంటే ఏంటి? కబళం, ముద్ద చెప్పుకున్నాం కదా అదివరకు మనం ఒకసారి ఒక నామంలో. పంచభూతాలను తన ఆహారంగా కలిగినటువంటి తల్లి అని అర్థం. అద్యతే అత్తిద భూతాని తస్మాదన్నం అని తైత్తరీయోపనిషత్తు చెప్తుంది. అంటే భూతములచే తినబడునది లేదా భూతములను తినునది ఏదైతే ఉందో ఆ రెంటికి కూడా అన్నము అని పేరు. దాన్నే మహాగ్రాసము అని అంటారు. సో పృథివీ, అప్, తేజస్సు, వాయు, ఆకాశములు, వీటిని పంచమహాభూతాలు అంటాం కదా మనం. సో ఆ 5 భూతాలని ప్రళయకాలంలో పరమాత్మ ఎలా అయితే తనలోకి ఆహారంగా కబళంగా తీసుకుంటాడో అమ్మవారు కూడా అలాగా వీటిని స్వీకరించగలిగినటువంటి శక్తిశాలి అనేటటువంటి అర్థం అన్నమాట ఈ నామం. అంటే మనకి ఏమర్థమవుతుంది అంటే సృష్టి, స్థితి, ప్రళయం ఈ మూడింటిని కూడా పరబ్రహ్మ ఎలాగైతే తాను చేయగలడో అమ్మవారు కూడా అదే శక్తి కలిగినటువంటిది అని మనకు అర్థమవుతుంది. నామాన్ని 11 సార్లు చెప్పుకుందాం. దీని తర్వాత ఇక్కడ అమ్మవారు స్వామివారి పైన ప్రణయ రోషంతో, ఏమయ్యా డబ్బులు లెక్క సరిగా లేదా, ఉంగరం పారేసుకొని వచ్చావా, ఎక్కడ పారేసావో వెతుక్కొని తీసుకురా అని అంటూ చందనోత్సవం మన సింహాచలంలో స్వామివారి పైన అలక పూనిన అమ్మవారి యొక్క ఒక ఉత్సవాన్ని చాలా వైభవంగా చేస్తారు. దాన్ని కూడా సేవిద్దాం. నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం పంచభూత మహాగ్రాసాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.
ఇది సింహాచలంలో జరుగుతున్న వినోదోత్సవం. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్వామి అమ్మవార్ల కళ్యాణంలో భాగంగా దీనిని ప్రణయ కలహం అని అంటారు. అమ్మవారు అలిగారు స్వామి మీద, ఎందుకంటే ఆమె ఇచ్చిన ఉంగరాన్ని ఆయన పోగొట్టుకున్నారు. సో మళ్ళా ఉంగరాన్ని తీసుకొని వస్తేనే అప్పుడు నీతో మాట్లాడతానని చెప్పి ఇద్దరు ప్రేమగా గిల్లి కజ్జాలు ఆడుకుంటున్నట్టు ఈ వినోదోత్సవాన్ని చేస్తూ ఉంటారు సింహాచలంలోని. కళ్యాణంలో భాగంగా ఇది భలే గమ్మత్తుగా ఉంది కదా. జై శ్రీమన్నారాయణ.